Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఎక్కువ మంది కస్టమర్స్ ఏం చేస్తున్నారంటే, మనం ఒక నేముని సూచించినప్పుడు వారికి ఇష్టమైన ఇంకొక నేమ్ కూడా ఉంటుంది. ఆ రెండు నేమ్స్ని కలిపి ఒక నేమ్గా చేయాల్సి వస్తుంది. ఇదొక సమస్య. తర్వాత జనరల్గానే ఒకరి నేములో రెండు పదాలు మూడు పదాలు కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా మన ఇండియా వాళ్ళు వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు, అమెరికాలో అలాంటి కంట్రీస్లో ఉన్నప్పుడు వారికి మూడు పదాల నేమ్ అక్కడ నెసెసిటీ ఉంది ఖచ్చితంగా. మరి ఇలాంటి సమయంలో ఫస్ట్, మిడిల్, లాస్ట్ మూడు వస్తాయి. మరి ఈ మూడిట్లో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? ఒకవేళ వాళ్ళు మూడు పదాల నేముతో మన దగ్గరకు వస్తే ఏ నేముకి మనం Correction ఇవ్వాలి? ఒకవేళ మనం మూడు పదాలు పెట్టాల్సి వస్తే ఏ నేమ్ యొక్క వైబ్రేషను, ఏ నేమ్ యొక్క సౌండ్ ఫ్రీక్వెన్సీ, ఏ నేమ్ యొక్క టోటలు పరిగణలో తీసుకోవాలి? ఇది చాలామందికి ఉన్న డౌటు. దానిని కొంచెం సవివరంగా మీకు తెలియజేస్తాను. First name, middle name, last name ఇలా ఉంటాయి కొంతమందికి. కొంతమందికి మిడిల్ ఉండదు, First name Last name ఉంటుంది. ఇక ఒకే నేమ్ ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం, అది వీళ్ళకి ఈ వీడియో వాళ్ళకి కాదు. ఫస్ట్ సెకండ్ రెండు నేమ్స్, ఫస్ట్ మిడిల్ సెకండ్ మూడు నేమ్స్ ఉన్న వాళ్ళకి ఏ నేముని మనం ప్రామాణికంగా తీసుకోవాలి మనం Correction చేయాలంటే? మనం Correction చేసి రెండు లేదా మూడు పదాలను పేర్లు ఇస్తే ఏ పేరుకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది, ఏ పేరు యొక్క నేమ్ టోటల్ని చూసుకోవాలి అనేది చూద్దామండి. ఉదాహరణకి రెండు నేమ్స్ అయితే ఎలా ఉంటాయి? ఆనంద్ తేజ అనేది ఫస్ట్ Last name, ఇది First name, ఇది Last name, ఆనంద్ తేజ. అలా కాకుండా Ravichandra Varma, Ravichandra Varma first name, middle name, last name. ఇప్పుడు మొదటగా ఎవరైనా సరే ఇలాంటి నేమ్స్ ఇస్తే మనము ఫోర్టీన్ డైమెన్షన్స్ ఏ నేమ్లో పెట్టాలి? ఫస్టా, మిడిలా, లాస్టా? అదే రెండు ఇస్తే ఫస్టా, లాస్టా? ఇది ఇది చూద్దామండి ఫస్ట్. తర్వాత మనం ఇచ్చిన నేమ్ ఎలా చూడాలో చూద్దామండి. మనకి ఎవరైనా నేమ్ ఇస్తే ఫస్ట్ నేమ్కు పెట్టాలా మనం Correction, సెకండ్ నేమ్కు పెట్టాలా? అంటే మనకి న్యూమరాలజీ Correction అంటేనే న్యూమరాలజీ Correction అంటేనే సౌండ్.
వాడుక పిలవడం, సౌండు, వాడుక, పిలవడం. మీకు రెండు పేర్లు ఉన్నాయండి, మూడు పేర్లు ఉన్నాయండి. కొంతమందికి వీర వెంకట సత్యనారాయణ వరప్రసాద్ అంటారు, ఐదు పేర్లు ఉంటాయి. ఎన్నన్ను ఉన్నాయండి. ఫస్ట్ ఫస్ట్ ఏం కావాలంటే ఐదున్నా నాలుగున్నా మూడున్నా రెండున్నా ఏదైనా ఒక పిలిచేది ఉంటుంది. ఆ పిలిచేది ఏంటి? ఇప్పుడు రెండు పేర్లు ఉన్న వాళ్ళకి ఆనంద్ అని ఎక్కువగా పిలవచ్చు, కొంతమంది విషయంలో తేజ అనే పిలవచ్చు, ఇంకొంతమంది విషయంలో ఆనంద తేజ అని పిలవచ్చు ఎక్కువగా. అలాగే రవిచంద్ర వర్మలో ఎక్కువగా రవి అని పిలవచ్చు, కొంతమంది రవిచంద్ర అని పిలవచ్చు, కొంతమంది చంద్రవర్మ అని పిలవచ్చు, కొంతమంది రవివర్మ అని పిలవచ్చు ఎక్కువగా అట్లనమాట. అయితే మనకి కస్టమరు ఎన్ని పేర్లున్నా సరే మనం అడిగేది ఏంటంటే, మీకు గుర్తుందో లేదో, మనం అడిగే దాంట్లో name, calling name, date of birth, time of birth, place of birth అని అడుగుతాం. అంటే నేమ్, కాలింగ్ నేమ్ అంటే ఏంది ఇక్కడ నేమ్ అనేది రికార్డెడ్. ఎందుకు నేమ్ అడుగుతాం? మనం చేసేది కాలింగ్ నేమ్లోనే, ప్రామాణికమైనది కాలింగ్ నేమే, ఉపయోగపడేది కాలింగ్ నేమే. మరి నేమ్ ఎందుకు అడుగుతాం మనం అంటే, వారి కాలింగ్ నేమ్ గనక వారి జన్మ వైబ్రేషన్కు హార్మోనీలో లేకుంటే మనం నేమ్ చేంజ్ చేయాల్సి వస్తే పూర్తిగా ఒక కొత్త నేమ్కి వెళ్ళే కంటే మనకు అన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి నేము వారి అసలు నేమ్లోనే ఉంటే, వాళ్ళ రికార్డెడ్ నేమ్లోనే ఉంటే అందులోంచి తీసుకోవచ్చు కదా. అందుకు మనం రికార్డెడ్ నేమ్, రిజిస్టర్ నేమ్ అని అడుగుతాం. కానీ మనం చూడాల్సింది కాలింగ్ నేములో. కాలింగ్ నేమ్ గనక అన్ని డైమెన్షన్స్ సెట్ అయ్యేలాగుంటే కాలింగ్ నేమ్లోనే మనం వారికి కరెక్షన్ ఇస్తాము. లేదు కాలింగ్ నేము వారికి వైబ్రేషన్లో ఉంది కానీ అన్ని డైమెన్షన్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు, అప్పుడు ఆ కాలింగ్ నేమ్ పదానికి వెనక కానీ ముందు కానీ మరో పదం పెట్టి అప్పుడు కరెక్షన్ ఇస్తాం. ఆ మరో పదమే వారి యొక్క రిజిస్టర్ నేమ్, రికార్డెడ్ నేమ్లోంచి తీసుకోవచ్చు మనం. అక్కడ లేదు అన్నప్పుడు కొత్తది తీసుకోవచ్చు. లేదు అసలు కాలింగ్ నేమ్ వైబ్రేషన్లో లేదు, తీసేయండి. ఇప్పుడు రిజిస్టర్ నేమ్ రికార్డెడ్ నేమ్లోనే మూడు నాలుగు పదాలు ఉన్నప్పుడు ఏ రెండు పదాలు తీసుకుంటే వారికి ఫోర్టీన్ డైమెన్షన్స్ అప్లై అవుతున్నాయో చూసుకోవచ్చు. అంటే అర్థమైందా? మనకి రెండు పదాల పేరైనా, మూడు పదాల పేరైనా, నాలుగు పదాల పేరైనా, ఐదు పదాల పేరైనా మనము కరెక్షన్ చేసేది దానికి కాదు. వారు అందులో ఎక్కువగా ఏ పేరుతో పిలువబడుతున్నారో వారి కాలింగ్ నేమేందో దానికే మనం కరెక్షన్ చేసేది.
అది సెట్ కానప్పుడు వేరే నేముకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అప్పుడు ఆ యొక్క రికార్డెడ్ నేములోని ఇంకొంత భాగాన్ని తీసుకొని సెట్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఓకే, ఇది క్లారిటీ కదా. అంటే ఫస్ట్ నేమా, మిడిల్ నేమా, లాస్ట్ నేమా అన్నప్పుడు మనం చేయటానికి ఏ నేము ఫస్ట్ కాదు, మిడిల్ కాదు, లాస్ట్ కాదు, ఏ నేము? Calling name. దాంట్లో ఏది కాలింగ్ నేమ్ అయితే అదే చేయాలి. అది సెట్ అవునప్పుడే వేరే నేమ్కి వెళ్ళాలి. ఇది ఓకే. మరి మనం చేసిస్తాం ఒక్కోసారి రెండు రెండు పదాల పేరు, మూడు పదాల పేర్లు మనం ఇస్తాం. ఉదాహరణకి చంద్రతేజ, చంద్రతేజ, భువన్ చంద్రతేజ్, ఇలా ఇస్తాం మనం. చంద్రతేజ, భువన్ చంద్రతేజ్. ఇప్పుడు ఇది చూద్దామండి, రెండు పదాల పేరు ఇచ్చాం, First name, Last name. మరి మనము దేనికి Correction చేసాము దానిలో, అప్పుడు అది ఇవ్వగానే ఆ కస్టమర్ ఏం చేస్తాడంటే, నేను ఈ మొత్తం కూడా యాభైలో ఇచ్చాను అనుకోండి, అతను ఇంతవరకే చూసుకుంటాడు. చూసుకొని సార్ ఫస్ట్ పేరు, ఫస్ట్ పదం ఉన్న పేరు నలభై మూడులో ఉంది సార్ అంటాడు. మనము Correction చేసింది రెండు పదాల పేరైనా మూడు పదాల పేరైనా ఏం చూడాలి మనం? కంప్లీట్గా చూడాలి. ఎందుకు? అది రిజిస్టర్ నేమ్ కాదు, దాన్నే మనం వాడుక నేమ్. ఎక్కడ వాడుతున్నాం? కోర్సుల్లో వాడుతున్నాం. కోర్సు ద్వారా వాడి మనం ఫుల్ పాజిటివ్ తెచ్చుకుంటున్నాం. కాబట్టి మనం రెండు పదాల పేరిచ్చినా మూడు పదాల పేరిచ్చినా మనం ఆ మొత్తానికి కలిపి మాత్రమే నేమ్ టోటల్ కానీ నేమ్ వైబ్రేషన్ కానీ ఎవ్రీథింగ్ అనేది చేయటం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో, ఏ సందర్భం, మనము వారికి చంద్రాదిత్య అని పెట్టామనుకోండి, చంద్రాదిత్య, చంద్ర ఆదిత్య ఇవి రెండు కాదు, ఒక్కటే చంద్రాదిత్య. కానీ వాళ్ళకి దీనిలో రాజ్ అనే పదం కూడా కావాలంటారు. రాజ్, చంద్రాదిత్య రాజ్, చంద్రాదిత్య రాజ్. అప్పుడేం చేస్తామంటే మనం మనం ఏదైతే సూచించామో దాని వరకే కంప్లీట్గా వైబ్రేషన్ కానీ తర్వాత నేమ్ టోటల్ కానీ దాని వరకే చేస్తాం. చేసి వారు అదనంగా ఇచ్చారే దాని ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ దీనికి యాభై నేమ్ టోటల్ అనుకోండి, దీనికి ఒక నాలుగు వచ్చింది, యాభై నాలుగు నేమ్ టోటల్. వారికి యాభై నేమ్ టోటల్ ఉపయోగపడిద్ది, యాభై నాలుగు నేమ్ టోటల్ ఉపయోగపడిద్ది. ఆ విధంగా వారికి ఉపయోగపడే టోటల్నే పెడతాం. ఏది ఒక్క టోటల్ దగ్గరే. ఇక మిగతా విషయాలన్నీ చంద్రాదిత్యలోనే ఉంటాయన్నమాట. కాలింగ్ కూడా చంద్రాదిత్య అనే పిలవమంటాం. రాజ్ అనేది వారి ఇష్ట ప్రకారం పెట్టుకునేది అన్నమాట, అలా పిలవకూడదు. కాబట్టి ఈ విధంగా ఒక పదంతో ఉన్నాయి కానీ, రెండు పదాలు ఉన్నాయి కానీ, మూడు పదాలు ఉన్నాయి కానీ మేము చూడటం అయితే వాళ్ళ కాలింగ్ నేమ్ని, మేము ఇవ్వటం అయితే ఆ పదాలు రెండిస్తే రెండు, మూడిస్తే మూడు కంప్లీట్గా అనమాట. అందుకని దాన్ని రాసుకుంటాం, పిలవాల్సిన అవసరం అసలు లేదు. మీ పాత పేరుతోనే పిలవండి, ఏం కాదు. ఎందుకు పిలవడం కంటే మనం అధిగమించాం, నో ప్రాబ్లం. ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో వీడియోలో మరో డిఫరెంట్ కంటెంట్తో మరలా కలుద్దామండి.